Hello students, degree fifth సెమిస్టర్లో లాంగ్వేజెస్ అయితే ఏమీ ఉండవు అనమాట. So first language English, second language Telugu, ఈ విధంగా మనకి ఏ సబ్జెక్ట్స్ అయితే ఉండవు లాంగ్వేజెస్ నుంచి. అలాగే స్కిల్ కోర్సెస్ నుంచి కూడా మనకి ఎటువంటి సబ్జెక్ట్స్ అయితే ఉండవు అనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి multi disciplinary course. Multi disciplinary course కూడా మనకి ఫిఫ్త్ సెమిస్టర్ నుంచి మల్టీ డిసిప్లినరీ కోర్స్ కూడా ఉండదు. సో ఓవరాల్గా మనకి లాంగ్వేజెస్ ఉండవు, అలాగే స్కిల్ కోర్సెస్ ఉండవు, అలాగే మల్టీ డిసిప్లినరీ కోర్సెస్ కూడా ఉండవు. డిగ్రీ ఫిఫ్త్ సెమిస్టర్ నుంచి మనకి మెయిన్గా మేజర్ సబ్జెక్ట్స్, మైనర్ సబ్జెక్ట్స్ అయితే ఉంటాయన్నమాట. సో అవేంటో కూడా క్లియర్గా చెప్తాను ఏ విధంగా ఉంటుందనేది. ఓవరాల్గా మనకి మేజర్ సబ్జెక్ట్స్ వచ్చేసి 4 సబ్జెక్ట్స్ అయితే ఉంటాయన్నమాట. సో ప్రతి కోర్సెస్ వరకు బీకామ్ కానివ్వండి, బీఎస్సీ కానివ్వండి, బీసీఏ కానివ్వండి, బీహెచ్ఎం కానివ్వండి, అలాగే బీ వొకేషనల్ కానివ్వండి, సో బీఏ కానివ్వండి, ఈ విధంగా అన్ని కోర్సెస్ వారికి మేజర్ సబ్జెక్ట్స్ వచ్చేసి 4 సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి మేజర్లో. అలాగే మైనర్ సబ్జెక్ట్స్ వచ్చేసి 2 సబ్జెక్ట్స్ అయితే ఉంటాయన్నమాట. ఓకేనా? Major, minor. So మీరు మేజర్ సబ్జెక్ట్ కోర్స్ ఏదైతే ఉందో దాంట్లో మనకి డిగ్రీ ఫిఫ్త్ సెమిస్టర్లో 4 సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి. అలాగే మైనర్ సబ్జెక్ట్స్లో మీరు ఏదైతే మైనర్ కింద సెలెక్ట్ చేసుకున్నారో ఆ సబ్జెక్ట్ వచ్చేసి మనకి 2 పేపర్స్ అయితే ఉంటాయి. ఓకేనా? మేజర్లో 4 పేపర్సు, మైనర్లో 2 పేపర్స్. ఓవరాల్గా డిగ్రీ ఫిఫ్త్ సెమిస్టర్లో మనకి 6 సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి, 6 పేపర్స్. నెక్స్ట్ పేపర్ ప్యాటర్న్ వచ్చేసి మనకి థియరీ టైప్ అయితే ఉంటుంది, అంటే డిస్క్రిప్టివ్ టైప్లో ఉంటుంది. మనకి Objective టైప్ అయితే ఉండదన్నమాట. సేమ్ మనకి second semester, third semester, fourth semester ఏ విధంగా ఉందో పేపర్ ప్యాటర్న్ సేమ్ మనకి ఫిఫ్త్ సెమిస్టర్లో కూడా సేమ్ ప్యాటర్న్ అయితే కంటిన్యూ అయితే చేస్తారు. ఓకేనా?